Welcome back our channel అండి, Sri Lokeswari Trends. ఈరోజు వచ్చేప్పటికి మనం పెట్టుబడి స్పెషల్ అనమాట. రంజాన్ పంచడానికే కానీ, మీరు పెళ్ళిళ్ళు వస్తున్నాయని పెళ్ళిళ్ళకే కానీ, లేదు మనకి ఇప్పుడు హోలీ వస్తుంది కదా, అక్క చెల్లెలు పెట్టుకోవడానికి కానీ, అన్న చెల్లెలు అట్లా ఎవరైనా సిస్టర్స్ అలా పెట్టుకోవడానికి వాడుకుంటూ ఉంటారు కదా, ఆ పర్పస్ స్పెషల్ అనమాట ఈరోజు వీడియో. ఏంటా అనుకుంటున్నారో, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఒక స్పెషల్ ఐటమ్ అయితే కొన్నానండి. ఆ ఐటమ్ మీకోసం అయితే చూపించేస్తున్నాను. ఆ ప్రైస్ కూడా నేను ఈ వీడియోలో అయితే రివీల్ చేసేస్తున్నా కాబట్టి ఎవ్వరూ మిస్ అవ్వకండి. చాలా అంటే చాలా సూపర్ వీడియో, క్వాలిటీ అయితే మాత్రం అద్దరిపోద్ది. ఇదిగోండి మనకి ఇది వచ్చేటప్పటికి శారీ వచ్చేటప్పటికి చాలా సూపర్గా ఉంటుంది. జెరీ లైన్స్ వస్తుందండి, కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు ఇలా డిజైనర్ అయితే వస్తుంది.
మాష్మిల్లల్ నాకు ఉందండి పూర్తిగా.
మాష్మిలన్ కాదు, ఇది ముగ్ధా పట్టు క్వాలిటీ అనమాట. మనకి ఫ్యాన్సీ స్టైల్ లాగా వస్తుందండి.
ఓకే,
క్వాలిటీ అయితే మాత్రం సూపర్.
ఇది బ్లౌజ్ వస్తుందండి.
ఇది blouse contrast floral design.
Okay,
ఇందులో మనకి కలర్స్ చూపించేస్తున్నాను చూడండి. కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటున్నాయి. మనకి వచ్చే కలర్స్ మ్యాచింగ్ కూడా మనకి 6 కలర్స్ మ్యాచింగ్ వస్తాయండి. ఇవన్నీ వచ్చేటప్పటికి సెట్ వైజ్ అండి. మినిమం ఇందులో వచ్చేటప్పటికి 12 పీసెస్ తీసుకున్న వాళ్ళకి మనం ఆఫర్బుల్ ప్రైస్ అయితే ఇచ్చేస్తాం. డిజైన్ చూసారు కదా, కలర్స్ కూడా చూసారు కదా. మనం ఇస్తున్న ఆఫర్బుల్ ప్రైస్ వచ్చేప్పటికి క్లారిటీగా వినండి, ఓన్లీ ఓన్లీ 289 రూపాయలు మాత్రమే, 289 రూపీస్ మాత్రమే.
289 రూపీస్ మామూలు వాషబుల్ శారీ రావట్లేదండి.
మనం ఫ్యాన్సీ శారీ జరీ లైను జరీ బార్డర్తో అయితే ఇస్తున్నామండి. క్వాలిటీ అయితే టూ గుడ్ అనమాట, రిమార్క్ లేని ఐటము. ఇప్పుడు ఒక విషయం చెప్తున్నా అండి, ఈ వీడియో మీరు చూడడం కొంచెం లేట్ అయ్యారు. సేమ్ డిజైన్ దొరకకపోవచ్చు, కానీ ఈ ప్రైస్కి శారీస్ అయితే నేను కంపల్సరీ ఇస్తాను. మీకు డిజైన్స్ మారితే ఏ డిజైన్ అయినా చూపించింది చక్కగా ఉంటుంది. ఏ బేల్లో ఏ డిజైన్స్ వస్తే మనం చెప్పలేమండి. అవైలబిలిటీని బట్టి డిజైన్స్ పంపిస్తూ ఉంటారు కాబట్టి మీరు కూడా అలాగే తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించండి. సేమ్ అంటే దొరకకపోవచ్చు, కానీ ఈ ప్రైస్లో ఇలాంటి మోడల్లోనే కొంచెం దగ్గరగా ఉండే అటు ఇటు ఉండే డిజైన్స్ సెలెక్షన్ చేసుకోవడానికి ట్రై చేయండి. మనకి సెకండ్ డిజైన్ అనమాట. దీని డాన్సింగ్ డాల్స్ అయితే వస్తాయి అనమాట. పైన బాగానే డిజైన్ వస్తుంది. దీనికి కూడా మనకి కాంట్రాస్ట్ లో అయితే వస్తుందండి. దీనికి పళ్ళు పార్ట్ కూడా చక్కగా నీట్ గా అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ లో అయితే ఉంటుందండి. బ్లౌజ్ కూడా మనకి హ్యాండ్స్ కి ఇట్లాగే డిజైన్ అయితే వస్తుంది. ఇందులో కలర్స్ మ్యాచింగ్ కూడా చూపిద్దాం. ఇందులో కూడా మనకి కలర్స్ అండి, ఏవైనా సెట్ వైజ్ అండి. చక్కగా మీరు కూడా సెట్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. దీన్ని ఇటు సైడ్కి వేస్తున్నాను చూడండి కలర్స్. ఇదిగోండి చక్కగా చూడండి ఎంత బాగున్నాయి కలర్స్. చాలా అంటే చాలా నీట్ గా ఉన్నాయండి. కలర్స్ కాంట్రాస్ట్ లో వచ్చినాయి చక్కగా. మనకి బోర్డర్ కూడా నీట్ గా అయితే వచ్చింది, బ్లౌజ్ కూడా వచ్చింది. 6 కలర్స్ మ్యాచింగ్ లో అయితే ఉంటున్నాయి. చక్కగా మీకు కూడా చూడండి ఎంత బాగుంటుందో. 12 పీసులు కనుక తీసుకుంటే మనం ఇస్తున్న ఆఫర్బుల్ ప్రైస్ ఓన్లీ 289 రూపీస్ మాత్రమే.
289కి ఈ శారీ అంటే మాత్రం నిజంగా నమ్మబుద్ధి కావట్లేదు మేడం. అసలు ఎంత మంచి క్వాలిటీ,
చాలా అంటే చాలా క్వాలిటీ బాగుంటుందండి. ట్రస్టీగా వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. 289 రూపాయలు మనం ఇస్తుంది. దీనికి ఫ్లోరల్ కూడా మనకి బోర్డర్ కలర్ లాగా చక్కగా కాంట్రాస్ట్లో వస్తుంది.
నార్మల్ వాషబుల్ మామూలు చీరలు కావట్లేదండి 289 కంటే అసలు.
అవునండి, క్వాలిటీ అయితే మాత్రం బాగుంది. ప్రతి ఒక్కదానికి కాంట్రాస్ట్ బ్లౌజ్.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది కాబట్టి శారీ లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది వేర్ చేస్తే.
ఇవి అసలు 500 600 అంటే ఈజీగా నమ్మొచ్చు.
దీంట్లో కలర్స్ మ్యాచ్ ఈజీగా అమ్మేయచ్చు.
అసలు అంత అంత బాగున్నాయి అసలు చీరలు.
మీరు 500 ఇంటి దగ్గర సేల్ చేసుకోవచ్చు అండి. సింగిల్ శారీకి మాత్రం కాంటాక్ట్ చేయొద్దండి, చాలా సింగిల్ కాల్స్ వస్తున్నాయి. కానీ యాక్చువల్గా ఇప్పుడు ప్రజెంట్ హెల్త్ బాగుండక నేను సింగిల్ ఇవ్వట్లేదు. కానీ షాప్ విజిట్ చేయండి, సింగిల్ అనేది తీసుకోవచ్చు. కానీ వీటిల్లో కాదు, కంపల్సరీ సింగిల్ సపరేట్ అనేది ఉంటుంది. చూసారా, ఇది వచ్చేటప్పటికి ఎంత బాగున్నాయి డిజైన్ వచ్చేటప్పటికి. ఇంకా మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, అన్నీ చూసేద్దాం చూడండి చక్కగా.
నమ్మట్లేదు.
ఈ శారీ మీరు ఎక్కడ చూసినా కూడా క్వాలిటీ వైజ్ డిఫరెంట్గా ఉన్నా కూడా మంచి డిఫరెంట్ డిఫరెంట్ శారీ అనమాట. మనం మల్టీ కలర్ డిజైన్ చూసాం, దీంట్లోనే మనకి కలంకారీ పేరప్ చేశారండి. కౌ డిజైన్ పేరపింగ్ వచ్చింది, చాలా బాగుంది. కొత్త డిజైన్, మీరు ఎక్కడా చూడని కొత్త డిజైన్ అనమాట. దీని బ్లౌజ్ ఎలా వస్తుందో చూద్దాం. ప్లెయిన్లో బ్లౌజ్ అయితే ఇచ్చారండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అయితే మెయింటైన్ చేశారు, చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా చూసేయండి. ఇదిగోండి, ఇట్లా నేను కొంచెం బ్యాక్ సైడ్ తిప్పుతున్నా కలర్స్ కాంబినేషన్ చూసుకోవడానికి. ఇదిగోండి చక్కగా green colour, sky blue colour, red colour, ఇది వచ్చేటప్పుడు కూడా చక్కగా sky blue colour. Colours matching అయితే అదిరిపోయిందండి, చాలా అంటే చాలా బాగుంది. దీనికి దానికి డిఫరెన్స్ ఉంది. మనకి చక్కగా 6 కలర్స్ మ్యాచింగ్లో అయితే వస్తుంది. చాలా బాగుంది ఐటమ్ వచ్చేటప్పుడు కూడా సూపర్ ఆఫర్బుల్ ఐటమ్ అనమాట. ఎవరు మిస్ అవ్వకండి, మంచి ఆఫర్ ఐటమ్ అనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి మిడిల్లో ప్లెయిన్ అయితే వస్తుందండి కలరు. కింద వచ్చేటప్పటికి లెహరియా ప్యాటర్న్ లాగా 2 or 3 colour కాంబినేషన్లో అయితే వస్తుంది. కింద బోర్డర్ వచ్చేటప్పుడు కూడా జరీ బోర్డర్ అయితే వస్తుంది మనకి కాంట్రాస్ట్లో అనమాట. బ్లౌజ్ వచ్చేటప్పటికి కింద బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుంది ఆ కలర్లో వస్తుంది. పళ్ళు కూడా చక్కగా కాంట్రాస్ట్ పళ్ళు అయితే పేరప్ చేశారు. చాలా నీట్గా అయితే ఉంటుందండి. కలర్ కాంబినేషన్స్ కానీ ఏవైనా కానీ చాలా నీట్గా వచ్చింది. కొత్త ప్యాటర్న్స్ మనం ఈ రోజు మనం వీడియోలో చూపించే ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా కొత్తగాను నీట్గా అయితే ఉన్నాయి డిజైన్స్ అన్నీ కూడా. దట్టు మనం బల్క్ ఆఫ్ కొన్నాం కాబట్టి మంచి ఆఫర్బుల్ ప్రైస్ అయితే వచ్చేసింది కాబట్టి మంచి ఆఫర్బుల్ ప్రైస్, టెంప్టింగ్ ప్రైస్, కొత్త డిజైన్స్ మీరు ఎవ్వరు మిస్ అవ్వకూడదని కోరుకుంటున్నాను. ఇందులో కలర్స్ మ్యాచింగ్స్ కూడా చూసేద్దామా. మంచి డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్స్ అయితే వచ్చేసినాయండి. ప్రతి ఒక్క కలర్ కూడా చాలా టెంప్టింగ్గా ఉంది. మినిమం క్వాంటిటీ అయితే తీసుకోవాలి. క్వాంటిటీ తీసుకున్న వాళ్ళకి మాత్రమే మనం ఇస్తున్న ఆఫర్బుల్ ప్రైస్ అయితే వస్తుంది. చూసారు కదా, ఈ డిజైన్కి ఎన్ని కలర్స్ మ్యాచింగ్ వచ్చింది, 6 కలర్స్ మ్యాచింగ్ అయితే వచ్చింది. 6 కలర్స్ కూడా చాలా టెంప్టింగ్గా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. ప్రతి ఒక్క కలర్ కూడా చాలా వెరైటీగా వచ్చింది. ఇది కలర్ బేస్ వస్తుంది, ఇది బోర్డర్ వస్తుందండి, ఇట్లా వస్తాయి. కూడా మరొక కలంకారీ టైప్ శారీ అన్నమాట. ఈ శారీ కూడా ఫుల్ ట్రెండీ ఉన్న శారీయే. జరీ లైన్స్ తో పాటు కింద జరీ బోర్డర్ కూడా వస్తుందండి. దీంట్లో కాంట్రాస్ట్ ఏమి ఉండకుండా సెల్ఫ్ కలర్ అయితే శారీ వస్తుంది. దీని మీద వచ్చే డిజైన్ వచ్చేటప్పటికి మల్టిపుల్ కలర్ తోటి డిజైన్స్ అయితే హైలైట్ అవుతుంది. పైన వచ్చేటప్పటికి చిన్న చిన్న డిజైన్ తోటి పళ్ళు కూడా చూడండి చాలా డిఫరెంట్ గా అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా మనకి ప్లెయిన్ కలర్ లో అయితే వస్తుంది. దీనిలో కలర్స్ అయితే మాత్రం చాలా అవుట్ స్టాండింగ్ గా ఉన్నాయండి. ప్రతి ఒక్క కలర్ కూడా చూడండి ఎంత సూపర్ గా ఉందో.
పేస్టల్ కలర్ షేడ్స్ అనమాట. పేస్టల్ కూడా చాలా నీట్గా అయితే వచ్చింది. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది. ముగ్ధా పట్టు క్వాలిటీ అనమాట. స్మూత్గా వస్తుంది. శారీ వచ్చేటప్పటికి ఎలా కావాలంటే అలా మౌల్డ్ అవుతుందండి. చక్కగా అయితే ఉంటుంది. జరీ లైన్స్ అన్ని కూడా ఇదంతా మనకి ప్రింటింగ్ స్టైల్ కాదు, ప్యూర్ జరీస్ కాబట్టి తప్పకుండా ప్రిఫర్ చేసుకోండి. మీరు కూడా మంచి మార్జిన్కి అయితే సేల్ చేసుకోవచ్చు. మనం ఇస్తున్న ఆఫర్బుల్ ప్రైస్ కూడా మళ్ళీ చెప్పేస్తున్నాను. మినిమం 12 పీసెస్ మనం ఇస్తుంది ఓన్లీ 289 రూపీస్ మాత్రమే. కలెక్షన్ వచ్చేటప్పటికి మరొక సూపర్ అంటే సూపర్బుల్ కలెక్షన్ అనమాట. ఈ కలెక్షన్ వచ్చేటప్పటికి శారీలోనే మనకి ఇట్లా సెల్ఫ్ లైన్స్ వస్తుందండి. కాంట్రాస్ట్ లో బోర్డర్ అయితే వస్తుంది. ఈ జరీ లైన్స్ కూడా చాలా చక్కగా ఉంటాయి. దీని మీద వచ్చే డిజైన్ కూడా హిట్ డిజైన్ అనుకోవచ్చు. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే స్పెషల్ పళ్ళు అనమాట. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అయితే వస్తుందండి. పళ్ళు కూడా స్పెషల్ పళ్ళు వస్తుంది. మీరు ఎక్కడ చూడని పళ్ళు. కలర్స్ మ్యాచింగ్ అయితే మాత్రం చాలా బాగున్నాయి అనమాట. ప్రైస్ అయితే అదిరిపోయే ప్రైస్ అయితే మీకోసం అయితే ఇచ్చేస్తున్నాను. ఈ పెట్టుబడి స్పెషల్లో మనం ఇచ్చే ప్రైస్ మార్కెట్తో ఛాలెంజింగ్ ప్రైస్ అనే చెప్పాలి. ఈ రోజు మనం ఇస్తున్న ప్రైజెస్ కూడా నేను కొన్ని అయితే రివీల్ చేసేస్తున్నాను. ఇది వచ్చేటప్పుడు చూడండి ఎంత బాగుందో. కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వచ్చిందా, పళ్ళు కూడా మీరు ఫస్ట్ టైం చూస్తున్నారు. ఇలాంటి పళ్ళు అనేది చాలా డిఫరెంట్ గా వస్తుంది. శారీ మీద వచ్చిన బ్లౌజ్ డిజైన్ కూడా ఏంటంటే లీఫీ ప్యాటర్న్ లా వచ్చి చక్కగా చిన్న చిన్న చెర్రీ డిజైన్స్ తో అయితే హైలైట్ చేశారు. కలర్ కాంబినేషన్స్ అయితే బాగున్నాయండి. కాంట్రాస్ట్ వైజ్ వచ్చిన కలర్స్ మాత్రం చాలా నీట్ గా అయితే వచ్చింది. ప్రతి ఒక్క శారీ కూడా హైలైట్ గా ఉంది. మంచి సూపర్బుల్ శారీస్ అనమాట. మనం ఇస్తున్న ఆఫర్బుల్ ప్రైస్ వచ్చేప్పటికి ఓన్లీ ఓన్లీ 339 రూపాయలు మాత్రమేనండి. వచ్చేప్పటికి మరొక సూపర్ అంటే సూపర్ డిజైన్ అనమాట. ఇది వచ్చేటప్పటికి ఆ కలర్ కాంబినేషన్సే కానీ, శారీకి వచ్చిన కలర్సే కానీ, షేడింగ్ ప్యాటర్న్సే కానీ చాలా నీట్గా ఉన్నాయని చెప్పాలి. దట్టు మనకి బోర్డర్ లో వచ్చింది కూడా టెంపుల్ వైజ్ టైప్ బోర్డర్ అయితే వచ్చిందండి. క్యాప్సల్ ప్రింట్ లో అవుటర్ లైన్ అయితే వస్తుంది. మనకి ఇది కూడా వచ్చేటప్పుడు చాలా నీట్ గా అయితే ఉంది. డాట్ డిజైన్ తో హైలైట్ చేశారండి. ప్యూర్ జార్జెట్ క్వాలిటీ అనమాట. శారీ వైజ్ అయితే 2 అంటే 2 గుడ్ గా ఉన్నది. బ్లౌజ్ కూడా మనకైతే నీట్ గా అయితే పేరప్ చేశారు. ఇందులో కలర్ కాంబినేషన్స్ వేర్ చేస్తే ఎలా ఉంటాయో ఒక్కసారి అయితే చూసేయండి. చాలా నీట్ గా ఉంటాయి. మనకి ఇందులో కాంబినేషన్స్ వైజ్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా చక్కగా మనకి ఇలాగా నీట్ గా అయితే వస్తుంది అనమాట. క్వాలిటీ వైజ్ అయితే 2 గుడ్ ఉంటుంది. ప్రైస్ అయితే మాత్రం మంచి ఆఫర్బుల్ ప్రైస్. ఇలాంటి ఐటమే కవర్ ప్యాకింగ్ లో 399 సేల్ చేసేస్తున్నారండి. మనం బాక్స్ ఇస్తున్నాం, కెట్లాగ్ ఇస్తున్నాం, హెవీ క్వాలిటీ ఇస్తున్నాం, ప్రైస్ కూడా మంచి ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నాం. మనం ఇచ్చే ఆఫర్బుల్ ప్రైస్ వచ్చే ఓన్లీ 359 రూపాయలు మాత్రమే. కలెక్షన్ వచ్చేప్పటికి చాలా రోజుల నుంచి చాలా మంది డిజిటల్లో శారీస్ అయితే అడుగుతున్నారండి. పెట్టుబడికే కానీ డైలీ యూసెస్కే కానీ చక్కగా మీకు చాలా అంటే చాలా కంఫర్ట్ని ఇచ్చే ఐటమ్ అనమాట. ఎన్నాళ్ళు కట్టినా కూడా చెక్కు చెదరని ఐటమ్ అనమాట. ఇలాంటి సూపర్ ఆఫర్బుల్ ఐటమ్ అయితే ఈ రోజు మీకోసం మళ్ళీ తీసుకొచ్చేసాను. ప్రతి ఒక్క శారీ కూడా 6 శారీస్ వస్తాయండి. 6 శారీస్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తుందండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా స్మూత్గా అయితే వస్తాయి. మీకు ఇదే ఐటమ్ కవర్లో 499 వరకు అమ్ముతున్నారండి. మనం ఇస్తుంది బ్రాండెడ్ క్వాలిటీ, మంచి డిజైనర్ శారీ. బ్లౌజ్ కూడా మనకి మళ్ళీ డిజైనర్ అయితే వస్తుందండి. ప్రైస్ అయితే మంచి టెంప్టింగ్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నాను.
ఇస్తున్నటువంటి ఆఫర్బుల్ ప్రైస్ వచ్చేప్పటికి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే మీకోసం తీసుకొచ్చేసాను. మనం ఇచ్చే రీజనబుల్ ప్రైస్ వచ్చి ఓన్లీ 439 రూపాయలు మాత్రమే. మీకోసం మాత్రమే ఈ స్పెషల్ ప్రైస్ అనమాట. ఎవరు మిస్ అవ్వమాకండి. చాలా సూపర్బుల్ ఐటమ్ అనమాట. ఆఫర్లో మీకోసం అయితే తీసుకొచ్చేసాను. చాలా స్పెషల్ వీడియో, చిన్న వీడియో, సూపర్ వీడియో. వచ్చేప్పటికి మరొక సూపర్ అంటే సూపర్ స్పెషాలిటీ ఐటమ్ అనే చెప్పాలండి. ఈ ఐటెంలో ఒక స్పెషల్ ఐటమ్ ఉంది, ఎక్కడా లేని స్పెషల్ ఐటమ్, మార్కెట్లో డిఫరెంట్ ఐటమ్ అనమాట. ఇదంతా కూడా చాలా నీట్గా అయితే వస్తుందండి. క్లాత్ కూడా చాలా హెవీగా వస్తుంది, జరీ బార్డరు. మనకి ఇందులో వచ్చేప్పటికి బ్లౌజ్ కూడా వచ్చేప్పటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. బ్లౌజ్కి వచ్చేటప్పటికి విస్కో బుటియాను మనకి సీక్వెన్సీ లైన్ అయితే వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ అయితే క్యాక్గా ఉంటాయి. సూపర్ క్యాట్లాగ్ అనమాట. మంచి ఆఫర్బుల్ ప్రైస్లో మీకోసం అయితే వెయిట్ చేస్తుంది. కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే కాంటాక్ట్ చేయండి. బ్రాండెడ్ కేటలాగ్ షోరూమ్ ఐటమ్ అనమాట. మీరు ఇంటి దగ్గర ఈజీగా 1100 1200 అయితే అమ్ముకోవచ్చు, అంత బాగుంటుంది. ఇది ఆన్లైన్లో కూడా 1500 వరకు నడుస్తున్న ఐటమే. చాలా నీట్గా అయితే వస్తుంది ఐటమ్ కూడా. క్వాలిటీ వైజ్ టూ కూడా అయితే ఉంటుందండి. డిఫరెంట్ కెట్లాగ్ అనమాట. కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే ఉంటుంది. సూపర్ వాల్యూమ్ అనమాట. డిజిటల్లో వాల్యూమ్ అయితే తీసుకొచ్చేసాను. ఈ వాల్యూమ్ వచ్చేటప్పటికి మనం ఇస్తున్న ఆఫర్బుల్ ప్రైస్ విందామా? ఇందులో వచ్చేటప్పటికి ఒక స్పెషాలిటీ ఉందండి. 15 పీసెస్ వస్తే 15 పీస్ ఇలా బ్యాగ్ వస్తుంది. ఫుల్ బ్యాగ్ తీసుకోవాలి. బ్యాగ్ తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న ఆఫర్బుల్ ప్రైస్ కూడా వినేద్దాము. ఇప్పుడు వచ్చేటప్పటికి ఇందులో ఏమేమి కలర్స్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి ఏంటనేది చూద్దాం. ఇలా కాంట్రాస్ట్ వస్తుందండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అయితే వస్తుంది. ప్రతి ఒక్క శారీకి ఫోటో చూపించడం కుదరదు కాబట్టి నేను చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, వేర్ చేస్తే అవుట్ఫిట్ కూడా చాలా అద్దరిపోతుంది. ఇదిగోండి అన్నీ అనమాట చాలా నీట్గా అయితే వస్తాయి. ప్రతి ఒక్కటి కూడా పళ్ళులో డిజైనర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా అయితే వస్తుంది. ప్రతి ఒక్క శారీ అండి, కెట్లాగ్లో వచ్చిన ఏ శారీ అయినా సరే సూపర్గా ఉంది. కెట్లాగ్ ఐటమ్ అనమాట. 15 పీసెస్ వస్తుంది బ్యాగ్ వచ్చేటప్పటికి. ప్రైస్ కూడా మంచి ఆఫర్బుల్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నాను. ప్రైస్ అయితే మాత్రం మీరు షాకింగ్ ప్రైస్ మాత్రం కావాలి అనుకుంటే మాత్రం కాంటాక్ట్ అయితే చేయండి. చాలా అంటే చాలా టెంప్టింగ్ ప్రైస్ వస్తుంది. ప్రైస్ కూడా చాలా జెన్యున్గా ఉంటుందండి, నీట్గా ఉంటుంది. చూడండి శారీ వచ్చేటప్పటికి pure cotton Leena branded sari with blouse అనమాట.
100% ప్యూర్ కాటన్ అండి ఇది.
శ్రీలీల సూపర్గా ఉంది. ప్రతి ఒక్క శారీ కూడా చూసారా, కలర్ కాంబినేషన్ కానీ ఏదైనా కానీ ఎక్సలెంట్గా వచ్చింది. దీంట్లో సన్న డిజైన్ ఏంటి, కాంట్రాస్ట్ బోర్డర్ ఏంటి అన్నీ ఉన్నాయి అనమాట. మీకు ఎక్కువ శాతం కాంట్రాస్ట్లోనే వచ్చినాయి, ఇలా ఎక్కువ వెళ్తున్నాయి. డిజైన్స్ కూడా ప్రతి ఒక్కటి మార్కెట్లో ఫ్లోటింగ్ ఉన్న ఐటమే వస్తుంది. భలే ఉందండి ఈ శారీ అయితే మాత్రం. వేర్ చేస్తే మాత్రం చాలా క్యాక్గా ఉంది. కలర్ కూడా కాంబినేషన్ బాగుంది. దీంట్లో కూడా పళ్ళు డిజైనర్ అయితే ఇచ్చారు. కలంకారీ పళ్ళు అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అయితే వచ్చిందండి. 15 పీసెస్ మాత్రమే ఉన్నాయండి. చక్కగా మంచి బ్యాగ్ అయితే వచ్చేస్తుంది. క్వాలిటీ అయితే కూడా సూపర్గా ఉంది. ప్రైస్ కూడా మీకోసం చాలా అంటే చాలా జెన్యున్ ప్రైస్ అయితే ఇస్తున్నాను. ఇస్తున్నటువంటి ఈ శారీస్ మనం ఇస్తున్న ఆఫర్బుల్ ప్రైస్ 15 పీసెస్ కంపల్సరీ అండి. బ్యాక్ టు బ్యాక్ తీసుకోవాలి. బ్యాక్ టు బ్యాక్ తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తుంది ఓన్లీ 345 రూపీస్ మాత్రం, 345 రూపాయలు మాత్రమే. ఇలా బ్యాగ్లో వస్తుంది. ఫుల్లీ తీసుకోవాలండి. చూసారు కదా ఈరోజు కలెక్షన్ వచ్చేప్పటికి చాలా అంటే చాలా tempting sarees, fully offerable sarees అనమాట. మీకోసం మాత్రమే ఇంత ఆఫర్బుల్ ప్రైస్తో అయితే వచ్చేసాను. ఇలాంటి ప్రైజెస్, ఇలాంటి ఆఫర్స్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వెయిట్ చేస్తా ఉండండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.